Bigg Boss Telugu season 9 సందడి షురూ అయింది. ఇప్పటికే బిగ్ బాస్ నిర్వాహకులు 2 ప్రోమోలు విడుదల చేశారు. బిగ్ బాస్ తెలుగు 9ని ప్రకటిస్తూ కొత్త లోగోని కూడా విడుదల చేశారు. అయితే ఈసారి లోగో చాలా కొత్తగా డిజైన్ చేశారు. ఇంకా దీంతో పాటు బిగ్ బాస్ లవర్స్కి గుడ్ న్యూస్ చెబుతూ సెకండ్ ప్రోమోని విడుదల చేశారు. అయితే ఇక్కడ స్పెషల్ న్యూస్ ఏంటంటే ఇందులో కామన్ మ్యాన్కి కూడా అవకాశం కల్పించడం విశేషం. అయితే కామన్ మ్యాన్ కేటగిరీలో ఒక్కరినే తీసుకుంటారా, ఇద్దరికి ఛాన్స్ ఇస్తారా అనేది చూడాలి మరి. ఇదిలా ఉంటే Bigg Boss Telugu season 9 షోకి సంబంధించిన మరో ఆసక్తికర విషయం బయటకు వచ్చింది. షో ఎప్పుడు ప్రారంభం కాబోతుందనే వార్తలు ఊపందుకున్నాయి. ఈసారి త్వరగానే ప్రారంభమవుతుందనే టాక్ కూడా వినిపించింది. ఆగస్టులోనే స్టార్ట్ అవుతుందని, ఈసారి నెల రోజుల ముందే ఈ రియాలిటీ షోని స్టార్ట్ చేయబోతున్నారని తెలిసింది. ఈ క్రమంలో తాజాగా దీనికి సంబంధించిన క్రేజీ లీక్ ఒకటి బయటకు వచ్చింది. Bigg Boss Telugu 9 season ప్రారంభమయ్యేది ఎప్పుడో తేలిపోయింది. టీం నుంచి వచ్చిన సమాచారం మేరకు బిగ్ బాస్ తెలుగు సీజన్ 9ని సెప్టెంబర్లోని ప్రారంభిస్తారట. ముందు రాబోతుందనే దాంట్లో నిజం లేదని తెలుస్తోంది. గత సీజన్ సెప్టెంబర్ 1న ప్రారంభమైంది. ఈసారి కూడా అలానే స్టార్ట్ చేస్తారట. అయితే సెప్టెంబర్ మొదటి వారంలో లాంచ్ చేయబోతున్నట్లు తెలుస్తోంది. సెప్టెంబర్ 7న ఆదివారం సాయంత్రం గ్రాండ్గా ప్రారంభించబోతున్నట్లు సమాచారం. ఇదే ఇప్పుడు సోషల్ మీడియాలోనూ వైరల్ అవుతోంది. బిగ్ బాస్ టీం నుంచి కూడా ఇదే సమాచారం అందుతోంది. ఆగస్టు 31న ప్రారంభమయ్యే ఛాన్స్ ఉందని కూడా అంటున్నారు. ఆ ఆలోచన ఇప్పటికైతే లేదు, కానీ దీనికి మరో 2 నెలలు ఉంది కాబట్టి అప్పటి పరిస్థితిని బట్టి దీనిపై నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తోంది. కానీ సెప్టెంబర్ 7న ప్రారంభ తేదీ అని ఇప్పటి వరకు ఉన్న సమాచారం. ఇక బిగ్ బాస్ షోకి ఈసారి ఎవరు రాబోతున్నారనేది ఆసక్తికరంగా మారింది. చాలా మంది పేర్లు తెరపైకి వచ్చాయి. ఇద్దరు హీరోలు రాబోతున్నారట. రాజ్ తరుణ్, Sumanth Ashwin బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇస్తున్నట్లు సమాచారం. వీరితో పాటు తాజాగా మరో కొత్త పేరు వినిపిస్తోంది. ఒకప్పటి హీరో రోహిత్ కూడా రాబోతున్నారని టాక్. ఇక కంటెస్టెంట్లుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న పేర్లలో రీతు చౌదరి, Alekhya Chitti పికిల్స్ అమ్మాయి రమ్య కంచర్ల, శివకుమార్, కావ్య, దీపిక, దేవ్జాని, Immanuel, Kalpika Ganesh, Chhatrapati Shekhar, Sai Kiran, Tejaswini, TV artist Seethakanth, senior నటుడు Pradeep, Harika Eknath, my village show Anil వంటి వారి పేర్లు కూడా వినిపిస్తున్నాయి. మరి వీరిలో ఎంతమంది వస్తారనేది చూడాలి. ప్రస్తుతం కంటెస్టెంట్ల ఎంపిక జరుగుతుందట. అయితే ఈసారి లాంచింగ్ రోజు 18 మంది కంటెస్టెంట్లని హౌస్లోకి పంపిస్తారట. 9 మంది అబ్బాయిలు, 9 మంది అమ్మాయిలుగా 9 జంటలుగా వీరిని పంపించబోతున్నారట. వీరికి నవరత్నాలు అనే పేర్లు పెట్టినట్లు ఓ కాన్సెప్ట్ ప్రకారం వీరిని గేమ్స్ ఆడించబోతున్నట్లు తెలుస్తోంది. అయితే ఈసారి కాస్త కొత్తగానే ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. మొత్తానికి బిగ్ బాస్ సందడి షురూ అయిపోయిందనమాట.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.